నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఏలూరులోని సర్వజన ఆసుపత్రికి నిత్యం వందలాదిగా రోగులు, వారి బంధువులు వస్తూ ఉంటారని, వీరందరికీ వేసవిలో దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలు ఉపయోగపడతాయని ఏలూరులోని social service centre director Father Emmanuel తెలిపారు. ఏలూరులోని గవర్నమెంట్ ఆసుపత్రి వద్ద ఈరోజు సోషల్ సర్వీసెస్ సెంటర్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని Father Bala, Father Emmanuel, Father Amarnath, Father Raju ప్రారంభించడం జరిగింది. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
చప్పట్లు కొట్టిన అందరూ కూడా
తప్పకుండా. సో వారు మజ్జిగ కలుపుతూ ఉన్నారు.
మొదటి కప్పు
మొట్టమొదటి క్లాసు మరి సోషల్ సర్వీస్ డైరెక్టర్ ఇమ్మరేజ్ బార్ గారికి ఇవ్వబోతున్నారు. రెండో క్లాస్ రాజు పార్ గారు, ప్రొక్యూరేటర్ గారు. బాలపార్ మొట్టమొదటి క్లాస్ మరి ఇమ్మానుయేల్ గారికి ఇస్తాను. అందరూ చప్పట్లు కొట్టండి.
రెండో క్లాస్ అజయ్ గారు, అజయ్ గారు అజయ్ గారు
రెండో క్లాస్ రాజు పార్ గారు, అజయ్ గారికి, మేత్ర అజయ్ గారికి, తర్వాత రాజు పార్ గారికి మూడో క్లాస్ రాజు రాజు పార్ గారు.
మూడో క్లాస్ రాజు ఫాదర్, మైకేల్ ఫాదర్ గారు.
Thank thank you.
వీళ్ళకి ఇవ్వండి స్వామి. మహిళలకి ఇవ్వండి, మహిళలకి. అమ్మ వెళ్ళండి తల్లి, ఇటు రండి అమ్మా.
ఏలూరు పట్టణ ప్రజలకు నమస్కారాలు. ఈ రోజు చాలా మంచి రోజు. ఎందువలనంటే ఏలూరు పీఠం ప్రధాన కాపరి మోస్ట్ రెవరెండ్ జయరావు పొలిమేర గారి యొక్క గురుత్వ పట్టాభిషేక వార్షికోత్సవం, అనగా వారు గురువు అయినటువంటి రోజు. ఈ రోజును పురస్కరించుకొని మరి మేమందరము ఎంతో సంతోషంగా ఈ చలివేంద్ర ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈ కార్యక్రమానికి మరి మూల కారణం బిషప్ గారే. వారి ఆజ్ఞ మేరకే ఈ చలివేంద్రాన్ని సోషల్ సర్వీస్ సెంటర్ తరఫున ఫాదర్ ఇమ్మానుయేల్ గారు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చేటటువంటి ప్రజల దాహార్తిని తీరుస్తూ ఈ చలివేంద్రం వారికి ఉపయోగపడాలని ఆశిస్తూ ఫాదర్ ఇమ్మానుయేల్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. Thank you.
మహాఘనత వహించిన పొలిమేర జయరావు తండ్రి గారి యొక్క ముప్పై మూడవ గురు పట్టాభిషేక వార్షికోత్సవ సందర్భమున సాంఘిక సేవా సంస్థ ఏలూరు మేత్రాసనం వారు ఇక్కడ ప్రజలందరి యొక్క దాహమును తీర్చడానికి చక్కని చలివేంద్రాన్ని ఏర్పాటు ముప్పై మూడవ గురుత్వ పట్టాభిషేక వార్షిక వార్షికోత్సవ సందర్భముగా ఈ రోజున ఈ యొక్క చల్లని చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎంతో మంది ప్రజలు మరి వారి పనుల కోసమే ఏలూరు వచ్చినప్పుడు, హాస్పిటల్కి వచ్చినప్పుడు ఈ వారి యొక్క వేడిమి తా తాకిడికి తాపిడికి మరి ఆ దాహం వేసినప్పుడు వారి దాహాన్ని తీర్చడానికి ఈ చలివేంద్రం ఒక ఆయు ఒక ఆయువు పట్టు ఉపయోగపడుతున్న ఆలోచన చేస్తూ ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రభు యేసు ప్రభు చెప్తున్నారు, ఈ అత్యల్పులలో ఏ ఒక్కరికి చిన్న సహాయం చేసినా అది నాకు చేసినట్లని చెప్తూ ఉన్నారు. అదే విధముగా మదర్ తెరేసా గారు ఒక చక్కని మాట చెప్తూ ఉన్నారు, నీవు వంద మందికి భోజనం పెట్టవసరం లేదు, పెట్టలేకపోవచ్చు, కానీ అట్లీస్ట్ జస్ట్ ఒక్క ఒక్క పర్సన్కైనా నీవు భోజనం పెట్టు అని ఆమె చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం ఎంత గొప్ప పనులు చేయకపోవచ్చు, కానీ ఒక మంచి పనిని, ఒక గొప్ప పనిని గొప్ప ప్రేమతో చేయమని మదర్ తెరేసా గారు మనకు తెలియచేస్తున్నారు. కాబట్టి
ఫాదర్ తాతిపూడి ఇమ్మానుయేలు గారు ఆధ్వర్యంలో ఈ ఈ చక్కటి మానవత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈ ఈ వేసవి తాపాన్ని తీర్చటానికి ఈ హాస్పిటల్ సందర్శించేటటువంటి అనారోగ్యవంతులకు కానీ, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పేద ప్రజలకు కానీ మరి ఈ వేదిక చక్కగా ఉపయోగపడి వారికి దాహార్తిని తీర్చుతూ ఉన్నందుకు మరి మేత్రాసనం తరపున, మా పీఠాధిపతి తరపున ఇమ్మానుయేల్ ఫాదర్ గారిని అభినందిస్తూ వచ్చేసిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కోకో గింజల కొనుగోలు ధర సమస్యను వెంటనే పరిష్కరించి రైతుల్ని ఆదుకోవాలని ఉద్యమం తీవ్రతరం చేస్తామని, అంతేకాకుండా రైతులు చలో గుంటూరు విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం వద్ద కార్యక్రమం చేపడతామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రైతుల సంఘం రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించింది. ఏలూరులో రాష్ట్ర కమిటీ సమావేశం ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షులు బొల్లు రామకృష్ణ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కోకో రైతుల సమస్యలపై చర్చించి పలు తీర్మానాలు ఆమోదించడం జరిగింది.
కోకో రైతుల ఐక్యత, ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం, ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం కొనుగోలు చేయలేవు కోకో గింజలు. అంతర్జాతీయ అంతర్జాతీయ మార్కెట్ ప్రకారం కోకో గింజలను, అంతర్జాతీయ మార్కెట్ ధర ప్రకారం కోకో గింజలను ఆదుకోవాలి. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ కోకో రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కోకో రైతు సంఘం రాష్ట్ర కమిటీ సమావేశాన్ని ఏలూరులో నిర్వహించడం జరిగింది. ఈ కమిటీ సమావేశంలో కోకో రైతుల యొక్క సమస్యల్ని, ప్రధానంగా మార్కెట్ ధర, అలాగే కొనుగోలు సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా మేము చర్చించాము. గత మార్చి ఆరో తారీఖు నుంచి గత నెల రోజులుగా రోడ్లు ఎక్కి పెద్ద ఎత్తున కోకో రైతులు ఆందోళన చేస్తా ఉన్నాం. ఇవాళ కనీసం అంతర్జాతీయ మార్కెట్ ధర ఇప్పించాలని, అన్ సీజన్ బియ్యం కొనుగోలు చేయాలని, అట్లాగే ఇవాళ సీజన్ బియ్యం కూడా కంపెనీలు అంతర్జాతీయ మార్కెట్ ధర ఇవ్వకుండా మోసం చేస్తా ఉన్నాయి. కంపెనీలకు మోసాలు అరికట్టాలని, విదేశీ కోకో గింజల దిగుమతులు నిలుపుదల చేయాలని చెప్పేసి పద్ధతుల్లో గత నెల రోజులుగా కోకో రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉంటే ఇటు కంపెనీలు కానీ అటు ప్రభుత్వం కానీ పట్టించుకుంటున్న పరిస్థితి కనబడట్లేదు. ఇవాళ అధికారులు రైతులతో చర్చిస్తా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. మేము మంత్రి గారు కూడా కలిసాము. అయితే ఈ చర్చించిన విషయాల ఆధారంగా మాకైతే వాగ్దానాలు అయితే చేస్తున్నారు తప్ప ఆచరణలో అమలు కాని పరిస్థితి ఏర్పడింది. ఇవాళ కంపెనీలు రోజు రోజుకి ధర తగ్గించి వేస్తా ఉన్నారు. అన్సీజన్ బియ్యం కొనుగోలు చేయడం లేదు. అంతర్జాతీయ మార్కెట్ లో ఇవాళ కిలోకి ఏడు వందల రూపాయల ధర ఉంది. అదే ఇంపోర్ట్ చేసుకుంటే దాదాపు తొమ్మిది వందల రూపాయల పైగా ధర అవుతుంది. మరి ఆ ధర రైతుకు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే ఇతర దేశాలను ఇంపోర్ట్ చేసుకున్నామని పేరుతోటి ఇవాళ కంపెనీలు రైతులు మోసం చేస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి విదేశీ కోకో గింజల దిగుమతులపై ఆంక్షలు పెట్టాలి, ఆ దిగుమతులు నిలుపుదల చేయాలి. ఇక్కడ గింజలు కొనుగోలు చేసిన తర్వాతే అంతర్ ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవడానికి అవకాశాలు కల్పించాలి తప్ప ఇక్కడ దేశీయంగా రైతు నష్టపోతున్నప్పుడు ఇవాళ ప్రభుత్వాలు తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. అయితే ఉద్యాన శాఖ కమిషనర్ గారి సమక్షంలో అనేక చర్చలు జరిగి ఇవాళ ఏదైతే అంతర్జాతీయ మార్కెట్ ధర ప్రకారం కంపెనీలు కోకో గింజలు
రైతు భరోసా కేంద్రాల్లో ఇంటర్నేషనల్ ప్రైస్ ప్రకారం రేట్ ఫిక్స్ చేసి ఇంటర్నేషనల్ రైట్ రేటు రైతు భరోసా కేంద్రంలో పెట్టాలని మేము కోరుకుంటున్నాం.
ఏలూరు జిల్లా చింతలపూడి నగర పంచాయతీలో వేగి లింగేశ్వర వాకింగ్ ట్రాక్ ని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ప్రారంభించారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో నాటుసారా నిర్మూలనపై నవోదయ టూ పాయింట్ ఓ కార్యక్రమం చింతలపూడి శాసనసభ్యులు రోషన్ కుమార్ నిర్వహించారు. చింతలపూడి మార్కెట్ యార్డులో నాలుగు మండలాల ఎక్సైజ్ పోలీసు, ఎంపీడీఓ, తహసీల్దార్, మహిళా పోలీసులతో, వ్యాపారస్తులతో ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ సమావేశం నిర్వహించారు. ఏలూరు జిల్లాలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఇప్పటి వరకు కోటి ఇరవై మూడు లక్షల్ని పన్నెండవ నెల కల్పించామని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి తెలియజేశారు. ఏలూరు రూరల్ మండలం మాదేపల్లి పంచాయతీలో ఉపాధి హామీ పథకం పనుల్ని కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఏలూరు జిల్లా కలిదిండి మండలం కొండంగి, మట్టగుంట మరియు పెద్దలంక గ్రామాలలో ఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా మంజూరైన సీసీ రోడ్లను శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కామినేని శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
ఇది ఎంత దూరం వచ్చిందమ్మా?
సార్
గత పదేళ్ళ నుంచో ముప్పై ఏళ్ళ నుంచో యాభై ఏళ్ళ నుంచో ఉన్న కాలనీలో ఎక్కడ మట్టి రోడ్డు ఉండకూడదు. శ్రీనివాస్, ఇదంతా
మూడు రోడ్లు ఇచ్చారు సార్. రెండు వందల ఐదు మీటర్లు వేసాం సార్.
ఇంకెన్ని ఉన్నాయి?
ఇంకా పదమూడు రోడ్లు ఉన్నాయి సార్. పన్నెండు వందల మీటర్లు లెంగ్త్ ఉంది సార్.
ఏ ఎందుకని అసలు ఏదో ఒకటి ఇది ఉండటం ఏంటి? మనం ఈ ఐదేళ్ళ
కొబ్బరికాయ కొబ్బరికాయ
ఈ వి షేప్ లో ఉంటే అందరూ
పోలవరం నియోజకవర్గం ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం తాటి ఆకులగూడెం పంచాయతీ ఆఫీస్ వద్ద రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రాజెక్టు గ్రామ సభ గౌరవ ఎమ్మెల్యే శ్రీ చిర్రి బాలరాజు పాల్గొనడం జరిగింది. ఎమ్మెల్యే స్వయంగా అర్జీలు స్వీకరించి వారి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. వాటి పరిష్కారానికి డిపార్ట్మెంట్ వారిని ఆదేశించడం జరిగింది.
ఒకటి రాసి అర్జీ ఇవ్వాలి కదా ఎంఆర్ఓ గారికి, దరఖాస్తు పెట్టండి నాకు ఈ సమస్య ఉందని. ఇది పాతయా? ఎంతో కాదుగా, ఇది మార్చేస్తున్నారు ఇప్పుడు, కొత్త వస్తాయి మీకు. ఇప్పుడు ఏంటి మీకు ఆన్లైన్ ఎక్కలేదు,
ఇందులో ఇందులో ఉన్నది అందులో పూర్తిగా ఎక్కలేదండి.
దీంట్లో దీంట్లో పెట్టుకోండి మీరు.
ఇందులో ఎకరం ఆరు సెంట్లు ఉందండి, అందులో పూర్తిగా రాలేదండి.
ఇది పాతది, ఇది కొత్త. రాసి ఒక లెటర్ రాసి ఎంఆర్ఓ గారు. ఏంటి మీరు మీరు మామూలు మాట్లాడతారు.
ఇందులో ఓన్లీ పదహారు సెంట్లు.
ఆంధ్రప్రదేశ్ లో రైల్వే అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, రాజధాని అమరావతికి రైల్వే లైన్లో అనుసంధానం చేస్తున్నామని, Bhadrachalam Kovvur railway line project పనులు పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటున్నట్లు కేంద్ర రైల్వేలు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి అశ్విని వైష్ణవ్ స్పష్టం చేశారు. ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ బుధవారం లోక్సభలో లేవనెత్తిన ప్రశ్నలకి కేంద్ర మంత్రి సమాధానమిచ్చారు.
Track renewal. However, in the state of Andhra Pradesh, the Bhadrachalam and Kovvur railway line, sanctioned in two thousand twelve thirteen with estimated cost of two thousand one hundred fifty-five crores, remains pending, sir. The project intently proposed under the unusual Andhra Pradesh, remains crucial for the state of economic development post-bifurcation. This project is completed would significantly reduce the travel distance between Visakhapatnam and Hyderabad by one hundred fifty kilometers and also ensure rail connectivity to as many as two hundred tribals and remote agency villages. I would like to ask Minister, will the government consider taking the necessary steps to execute the construction and connect Bhadrachalam and Kovur railway line?
Speaker sir, Bhadrachalam, Sattupalli, Kovuru, this is the railway line which uh, Honorable uh, M P has uh, mentioned in this question. Uh, this is a hundred nineteen kilometer uh, new line project. This was sanctioned at fifty percent cost sharing with the state government. Um, the total project cost was about two thousand one hundred fifty-five crore. Out of this, Bhadrachalam Sattupalli, which is fifty-six kilometer, that has been completed in May twenty twenty-two, and the balance portion, the work is going on. I'll follow up with the state government to expedite it.
Mani sir.
Sir, total four thousand three hundred over bridges, R O Bs under the road under bridges, R U Bs, have been sanctioned across India railway sta- railways. This includes two hundred and two eighty-four such projects in Andhra Pradesh, sanctioned at the cost of nine thousand four hundred fifty crores, which is currently at various stages and planning and execution. Given their significance, I would like to ask Honorable Minister, will the government take necessary steps to sanction five to six R O Bs in Eluru to facilitate the timely execution of the R O Bs and R U Bs? Thank you, sir.
Honorable Speaker, sir, I have taken note of the R O B's uh, demand which uh, Honorable M P has made. I would also like
Eluru జిల్లా పెదవేగి మండలం దుగ్గిరాలలోని క్యాంపు కార్యాలయంలో బుధవారం జరిగిన కార్యక్రమంలో దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ ఆపదలో ఉండి ప్రైవేట్ ఆసుపత్రుల ద్వారా వైద్య చికిత్సలు పొంది ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న నలభై నాలుగు మంది బాధితులకి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు. నియోజకవర్గ పరిధిలోని నలభై నాలుగు మంది బాధితులకి ముప్పై ఆరు లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చెక్కులు అందుకున్న బాధితులు సీఎం చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి వివిధ కారణాలతో ఆరోగ్యం పాడైనటువంటి వారికి ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటే నియోజకవర్గంలో ముప్పై ఆరు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా డిఆర్డిఏ ద్వారా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలకు పదిహేను మందికి మనిషికి ఒక్కింటికి లక్ష రూపాయలు చొప్పున పదిహేను లక్షల రూపాయలు వాళ్ళకు కూడా చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ అవకాశం వచ్చిన ప్రతిదాన్ని కూడా కార్యకర్తలు, నాయకులు ఎవరైతే కూటమి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొన్నారు. పెదవేక్కి ఐదుగురికి ఇచ్చాము, పెదపాడు నలుగురు, ఏలూరు రూరల్ రెండు, దెందులూరు నాలుగు. ఈ విధంగా.
అభివృద్ధి సంక్షేమ పథకాల అమలులో ఏలూరు జిల్లాలో రాష్ట్రంలో అగ్రగామిగా నిలిపేందుకు అధికారులు కృషి చేయాలని సంక్షేమ పథకాల అమలు పర్యవేక్షణ ఏలూరు జిల్లా ప్రత్యేక అధికారి కె ఆమ్రపాలి అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని గౌతమి సమావేశపు హాల్లో బుధవారం జిల్లా కలెక్టర్ సెల్వీతో కలిసి జిల్లాల అమలు జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలులో వివిధ శాఖల అధికారులతో సమీక్షించారు.
సపోజ్ వచ్చి నేను చెప్పాను ఆయన చనిపోయారని, బట్ పాపం ఆయన చనిపోలేదు, వేరే ఊరు వెళ్ళారు. అది
అంటే కనుక
ఆల్రెడీ ఆల్రెడీ చెప్పారు కదా దానికి ప్రాసెస్.
ఇప్పుడు ప్రాసెస్ ఏంటి? సపోజ్ సిక్స్ హండ్రెడ్ పీపుల్ మీకు డెడ్ అని రిపోర్టెడ్, నెక్స్ట్ స్టెప్ ఏంటి వాటికి?
వాళ్ళు ఏం చేస్తారంటే మేడం, ఈ పెన్షన్ ఎవరెవరికి ఎందుకు ఇవ్వలేదు అన్నది మనకు ఒక యాప్ ఉంటుంది మేడం. పెన్షన్ అయిపోయినట్టు డైల్ అయితే కనుక ఉండదు మేడం. మీరు ఆబ్సెంట్ కానీ పంచాయతీ secretary
Panchayat secretary is record maintenance for the death register also కాబట్టి వారు వెరిఫై చేసుకొని ఇస్తారు.
Right right
And through M P D O only you'll get proposal for two checks ఉంటుంది.
అంతే ఉంటుంది
And so ఈ suppose I'm migrant labour, నేను ఓన్లీ త్రీ మంత్స్కి తెలంగాణ వెళ్ళాను, సిక్స్ మంత్స్కి వెళ్తే ఇవ్వరా?
మేడం. మంత్స్ వరకు ఇస్తారు. ఇవ్వరు మేడం. త్రీ మంత్స్ అయిపోయిన వెంటనే పర్మనెంట్ మైగ్రేషన్ ఇన్యాక్టివ్ ఉంటుంది మేడం. ఆ పెన్షన్ మనం పైలట్ మేడం ఐదు ఐదు వచ్చింది మొత్తం
కొన్ని పైలటే చేసాం. ఆ ఆడియో మెసేజ్ వినిపించేసిన తర్వాత మీరు ఇవ్వమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ వచ్చింది. సో మనం పైలట్ కింద audio message, automated voice message వస్తుంది, మీకు ఇంత ఇస్తున్నామని చెప్పేసి.
ఆ బట్టి
People bundles that different type of people, hemophilia.
యాక్చువల్గా మనకి అందరికీ తెలియదు ట్వంటీ ఎయిట్ టైప్స్ మేడం. మనకి ఓల్డ్ ఏజ్ పెన్షన్ అది రెగ్యులర్ పెన్షన్ మేడం. వాళ్ళు
Second వెళ్ళాము. హౌసింగ్ లో we are getting huge target. So మనకి ఇంకా సిక్స్ ఇంకా ఎంత six thousand eight hundred thirty two houses చేయాలి. By June we have to do it. So we have a huge colonies ఇక్కడ. సో అవన్నీ కొంచెం మోటివేట్ చేసేసి ఇనిషియలీ ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ డబ్బులు లేదని చెప్పేసి people are not interested. Now government themselves are giving. అప్పుడు కొత్త జీవో వచ్చింది కాబట్టి now we are fully going on. So how much are we giving per unit? S C S T బీసీకి డిఫరెంట్ స్టేట్స్ స్కీమ్ అలాగే సెంట్రల్ స్టేట్ లెవెల్ కూడా వాళ్ళు చేసేసి they are also opening up cases and asking us to do next. ఈ పాట్ హోల్ ఆర్అండ్బి రోడ్స్ అంతా పాట్ హోల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అది ఫిల్ చేయమని చెప్పారు. మనం సిక్స్ ఎయిటీ టూ కిలోమీటర్స్ వస్తే ఫైవ్ నైన్టీ త్రీ మళ్ళీ పేమెంట్ రాలేదని చెప్పేసి అనుకుంటున్నాను.
వాళ్ళు పే చేసేస్తారు madam.
So who are these five percent మన రిహాబ్ చేసిన వాళ్ళు?
so మనకి జనరల్ గా వాళ్ళు ఎవరెవరు వెళ్తారా మేడం, డెత్ కొంత ఉంటుంది madam. Seven hundred eight hundred per month మనకి ఉంటాయి మేడం. ఒక seven eight hundred hospital కాదు madam, average
Seven hundred per one person, two lakh sixty eight thousand లో సెవెన్ హండ్రెడ్.
ఉంటే ఒక ఊర్లో ఒక మనిషి అన్న ఒక మంత్ చనిపోతారు.
ప్రతి నెలకి ఒక old age pension.
ఒక మనిషి ఒక ఊరి ఓల్డ్ ఏజ్ ఉంటారు
But yes ma'am, I was also shock when
అంతే. Seven hundred to eight hundred అన్నది నాట్ మేడం. డెత్ అన్నది వీళ్ళందరూ seventy eighty five forty seven six hundred count అని తెలుసు మేడం.
five forty seven
సో యావరేజ్ ని
figures ఎక్కువ, యాక్చువల్ ఫిగర్స్ చెప్పండి.
యాక్చువల్లీ స్ప్లిట్ అప్ కూడా ఇస్తాం మేడం ఇది. సో మనకి ఒక six to six hundred to seven అన్ని హాస్పిటల్ విజయవాడ, ఏలూరు, రాజమండ్రి మనకి.
Six seven hundred death. అప్పుడు వాళ్ళకి పెన్షన్ ఇవ్వరా డోర్లోకి అయితే?
సో ఇవ్వరు madam. Next month three months వరకు తీసుకునే ఫెసిలిటీ ఆల్రెడీ కూడా వచ్చింది మేడం.
ఇప్పుడు డోకా ఇచ్చారు మ్యామ్. లాస్ట్ టైం తీసుకోలేదంటే అంతే. ఇప్పుడు త్రీ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.